Nellore జిల్లా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు సెక్యూరిటీ కల్పించండి, ఈ విధంగా ఉందని చెప్తుంటే, జగనన్నకేమో పది నుంచి పదిహేను మంది ఇరవై మంది ఇచ్చారు ఆయన చుట్టూరు సెక్యూరిటీ, అది కూడా ఉందో లేదో డౌట్. కానీ ప్రజలు రాకూడదని మాత్రం దాదాపు ఒక రెండు వేల మందిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఎక్కడికెక్కడికి ఇది చేయటం జరిగింది. కార్యకర్తలందరికీ కూడా ఎక్కడ కేసులు పెట్టినా ఏమున్నా కూడా పార్టీ అండగా ఉంటుంది, మేమందరం కూడా అండగా ఉంటాం, తప్పకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా ఆదుకునేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఒక వారం రోజులుగా నా మీద కొన్ని ఛానళ్ళు కానీ పేపర్లు కానీ కొంతమంది కానీ రకరకాలు మాట్లాడటం జరుగుతూ ఉంది. శ్రీకాంత్ రెడ్డి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చాడు. ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో శ్రీకాంత్ రెడ్డి నేను కలిసి చేశాము, కొన్ని ఆస్తులు పెట్టారు. ఆ ఆస్తులు ఈ క్వార్ట్స్లో వచ్చిన డబ్బులతో శ్రీకాంత్ రెడ్డి నా బినామీ అని చెప్పి కొన్నారు అని చెప్పడం కూడా జరిగింది. నిజంగా పోలీసులు కానీ లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పాపం ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాయకులకు కానీ ఒక కన్ఫెషన్ రిపోర్ట్ రాయించేటప్పుడు కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చి బలవంతంగా సంతకం జడ్జి ముందు కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా సంతకం పెట్టి రాయించేటప్పుడు కనీసం నిజాలు లేదంటే వాస్తవానికి దగ్గరగా అయినా ఒక రిపోర్ట్ రాయించాలి. సరే, మంచో చెడో అందరికీ ఈ జిల్లాలో ఉన్న ప్రతి పార్టీకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇదే ఛానళ్ళు ఏదైతే ఈరోజు నా మీద రాస్తా ఉన్న పేపర్లు కానీ ఛానళ్ళు కానీ ఆ రోజు కూడా కూసారు. ఏమని? అనిల్ రెడ్డికి వ్యతిరేకం, అనిల్కి గోవర్ధన్ రెడ్డికి పడట్లేదు, అనిల్కి పలానోళ్ళకి పడట్లేదు, వాళ్ళందరూ ఒక్కటయ్యారు, అనిల్ని ఇది చేస్తారు అది చేస్తారు అని రాశారు. ఇదే ఛానల్ ఈరోజు నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూర్చోనంట మేము ఒక డీల్ చేసినామంట. ఈ జిల్లాలో అందరికీ తెలుసు అబ్బా, నాకు గోవర్ధన్ అన్నకి సరే అది మంచా చెడ గత ఐదు సంవత్సరాలు ఉప్పు నిప్పులాగా కనీసం ఆయన గడప కూడా నేను ఆ ఐదు సంవత్సరాలలో నేను మంత్రి అయిన తర్వాత ఒక్కసారి పోవటం తప్ప ఆ అన్న ఇంటికి కూడా పోలే. సరే, మా మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు దూరం కావచ్చు, కొంతమంది దాన్ని పెంచడం కావచ్చు, కారణాలు ఏదైనా కావచ్చు. ఆ రోజుల్లో అంత మేము ఉంటే ఆ రోజు ఈరోజు పార్టీ మారి పెద్ద పెద్ద నీతులు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా గోవర్ధన్ అన్నతో కలిసి గోవర్ధన్ అన్న దగ్గరికి ఉండి చెప్పుడు మాటలు చెప్తూ నా మీద చెవులు కొరుకుతూ అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు అట్లాంటిది ఈరోజు తీసుకొచ్చి నేను గోవర్ధన్ రెడ్డి గారు కలిసి చేశామన్నదే అక్కడే వాళ్ళు పాపం ఎత్తిపోయినారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా తెలుసు. రెండోది, శ్రీకాంత్ రెడ్డికి సంబంధించిన మూడు ఆస్తులు రాశారు. హైదరాబాదు, నాయుడుపేట, గూడూరుకి సంబంధించి నా బినామీ అని రాస్తానే ఉన్నారు పాపం. ఈ క్వార్ట్స్ డబ్బులు తీసుకుని వచ్చి పెట్టాడంట. సరే, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో నుంచి క్వార్ట్స్ మొదలు పెట్టారు, ఏడు నుంచి డబ్బులు అన్నారు. కానీ వాళ్ళు పాపం కనీసం డేటానా సరిగ్గా తెచ్చుకోవాలి. ఆ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు చెప్తున్న నాయుడుపేట ఎప్పుడు రిజిస్టర్ అయింది? రెండు వేల రెండు ఇరవై రెండు ఆగస్టులో. హైదరాబాద్ చూపించిన వాళ్ళ స్థలం అసలు లేనే లేదు. గూడూరుకు సంబంధించిన స్థలంలో నలుగురు పార్ట్నర్స్ ఉన్నారు. దాంట్లో వాళ్ళందరూ కూడా విజయవాడకు సంబంధించిన ఒక పెద్ద డాక్టరు, ఇంకొక ఆయన పది సంవత్సరాల నుంచి వ్యాప రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఆయన, వీళ్ళందరూ కలిసి చేశారు. ఇప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇరవై మూడులో మేము డిసెంబర్లోనో ఫిబ్రవరిలోనో ఆగస్టులోనో చెప్తున్నా మేము వ్యాపారం చేసి పెట్టాము, ఇప్పుడు డబ్బులు తీసుకొచ్చి ఇరవై రెండులో కొన్నానా అంటే ఇదేమన్నా అరే ఇరవై మూడులో డబ్బులు వచ్చినాయి, time travel Aditya three sixty time machine ఎక్కి వెనక్కి వెళ్ళి నేను అప్పుడు కొన్నానా? అర్థం కావట్లే. ఇది రాసేటప్పుడైనా కొంచెం ఒక సకంగా రాయాలిగా, ఒక కథ వెళ్ళేటప్పుడైనా ఆ కథ దగ్గరగా ఉండాలిగా. ఇరవై మూడులో వ్యాపారం చేస్తే ఇరవై రెండు ఫిబ్రవరిలో కొనటం ఏంటి అసలు? ఎంత విడ్డూరంగా ఉంది. రెండోది, ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి అబ్బా. నేను ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు చాలామందికి తెలుసో లేదో నేను పెట్టాను ప్రెస్ మీటు.
మన విలేజ్.
ఏమని? ఈ విధంగా కొంతమంది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇల్లీగల్ చేస్తున్నారని ఇరవై మూడో తారీఖున ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు అక్టోబర్ నేను పెడితే ఇరవై మూడు ఆగస్టు నుంచి నేను చేస్తున్నానని చెప్తారు వీళ్ళు. ఫ్యాక్ట్స్ తెలియకపోతే కనుక్కోండి, లేదు తుమ్మల తరపుల ప్రాంతానికి వెళ్ళండి. ఆ ప్రాంతంలో గుడి ఎవరు కడతానన్నారు, ఆ గ్రామానికి ఆ జయలక్ష్మి మైన్ ఉన్న దగ్గర రోడ్డు ఎవరు వేస్తానన్నారు, లారీలు తోలుతుంటే అర్ధరాత్రి ఒక అతను లారీలకు అడ్డంగా పడుకుంటే హండ్రెడ్కి ఫోన్ చేసి ఆపిన వ్యక్తి ఎవరు? అనిల్ కుమార్ యాదవ్. కాదా? ఇవన్నీ రికార్డ్స్లో ఉన్నాయి, ఇవన్నీ రికార్డ్స్లో లేని కాదు.
నేను ఇరవై మూడు ఇంకోటి ఇసుకంట, ఇసుక గత ఐదు సంవత్సరాలలో మన గవర్నమెంట్లో అన్ని టెండర్ బేస్డ్, స్టేట్లో ఒక టెండర్ పిలిచి ఒక ఏజెన్సీకి అప్పచెప్పడం జరిగింది. ఒక ఏజెన్సీ నడుపుతుంటే నేను నెల్లూరు నగరంలో ఎమ్మెల్యే అయితే గూడూరులో ఇసుక చేశానంట. అసలు ఏదైనా ఆశ్చర్యమా? ఒకవేళ నెల్లూరు నగరం అంటే మన కోవూరులో చేశానంటే అర్థం ఉంది, నేను పోయి అంటే గూడూరులో ఇసుక చేశానంట. అసలు ఇంతకన్నా ఒక కథ అల్లటంలో ఇదే పత్రికలు ఛానళ్ళు ఆ రోజు ఏం చేసింది, నాకు గోవర్ధన్ రెడ్డికి పడదు, నాకు గోవర్ధన్ రెడ్డి సెట్ కాదు, ఈ రెడ్డి గారు అందరూ అనిల్ కుమార్ యాదవ్కి వ్యతిరేకం, అనిల్ కుమార్ యాదవ్ రెడ్డి గారికి వ్యతిరేకం అని ప్రచారం చేసి ఈ మధ్య ఒక వార్త రాశారు, బయట బయట పడదంట, లోపల లోపల ఒకటంట. అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఆ రాజకీయం చేయలే, ఎంత పెద్దోళ్ళైనా సరే గొడవ అంటే గొడవే, యుద్ధం అంటే యుద్ధంలాగే ఉన్నా. కాబట్టే నాకు చాలామందితో చిన్న చిన్న దగ్గర కూడా ఏంటంటే నా మనస్తత్వానికి పొద్దున అరుచుకొని రాత్రి ఇంటికి పోయి మాట్లాడుకునే మనస్తత్వం నాది కాదు. కాబట్టే చాలామంది కొంతమంది చెవులు కొరికి ఈరోజు నేను ఈ పరిస్థితి దాన్ని తీసుకువచ్చి రుద్దటం. సరే, చెన్నైలో ఆస్తులు కొన్నాడు, హైదరాబాద్లో ఆస్తులు కొన్నాడు, ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టాడు అని రాశారు. సరే, నేను ఒకటి ఇదే ఛానల్ వాళ్ళందరూ కూడా, లేకపోతే ఈ నాయకులు కానీ సోపాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆస్తులు నాయే, ఒక వెయ్యి కోట్ల ఆస్తి ఉందని, గూడూరులో ఉందని, చెన్నైలో ఉందని, బెంగళూరులో ఉందని, ఆఫ్రికాలో ఉన్నాయని, వ్యాపారాలు ఉన్నాయని చెప్తున్నారు కదా. వాళ్ళందరికీ ఈ పత్రికా విలేకరులు మీ ద్వారా నేను చంద్రబాబు నాయుడు గారికి అడుగుతా ఉన్నా, లేఖ కూడా రాస్తా కావాలంటే. రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్లో నేను నా రాజకీయ ప్రవేశం, ఈ గంటకి నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్న టైంకి, నేను చెప్పేది రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ దిగిపోయిన టైంకి నేను కూడా మాట్లాడట్లా, ఈ గంటకి నేను మాట్లాడే ఈ క్షణానికి మీరందరూ నమ్ముతున్నారు కాబట్టి, ప్రజలను నమ్మించే ఒక కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి, మీ పోలీసుల చేతనో మీ ఎస్ఐల చేతనో డిఎస్పీల చేతనో మీరు రాయించేది కాదు, ఒక సిట్టింగ్ జడ్జ్ ద్వారా నేను రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చిన రాజకీయానికి ఈ రోజుటికి నా ఆస్తుల్లో నేను సంపాదించిన ఆస్తులు ఆ రోజుటికి ఈ రోజుటికి రెండు వేల ఎనిమిది సారీ రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లోకి ఈ రోజుటికి నా ప్రాపర్టీస్లో నేను అమ్మిన వాల్యుయేషన్ ప్రాపర్టీస్ ఈ రోజుటికి రూపాయి పెరుగున్నా, వన్ రూపీ పెరుగున్నా, మీరు చెప్తున్న అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, నా కుటుంబ సభ్యుల మీద కావచ్చు, మీరు చెప్పిన నా ఐదారు మంది బినామీల పేరు మీద కావచ్చు, ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఎంక్వైరీ చేయండి. మీరు అంటున్న వెయ్యి కోట్లుంటే తొమ్మిది వందల యాభై కోట్ల అమరావతి డెవలప్మెంట్కి తీసుకోండి. అతి పెద్ద ఫండ్ నేను ఇచ్చిన అవుతా. ఒక యాభై వరకు నాకు ఇన్ని దాంట్లో, అది కూడా మీ దయ ఉంటే. వెయ్యి కూడా కావాలంటే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు నాకు. ఒకవేళ ఏమన్నా కనికరం వరే లేదురా వీడి దగ్గర అనుకుని అనిపిస్తే ఒక యాభై కోట్ల వరకు ఇండా నాకు ఖర్చులు ఎక్కువ ఉన్నాయి నాకు. వేయించండి. ఈ రాష్ట్రంలో ఒక పాలసీ తీసుకొద్దాం. నాకు చాలామంది రాజకీయాలలో ఉన్నప్పుడు సహాయం చేయకుండా ఉండరు, సహాయం చేసి ఉంటారు, చేశారు కూడా. కానీ రాజకీయాలలో ఉన్నప్పుడు మన దగ్గర చాలామంది సహాయానికి వస్తారు. నేను ఆస్తులు కూడా కట్టుకోలే. నాకు ఎవరైనా పది మంది సాయం చేస్తుంటే నా కిందున్న వాళ్ళకో ప్రజలకో సాయం చేశానే తప్ప, నేను నా కుటుంబ సభ్యులు నా బిడ్డలు బాగుండాలా అని చెప్పి నేను ఎక్కడ మీరు చెప్పినట్టు చెన్నైలోను యాభై కోట్ల ఇల్లులో, లేకపోతే ఆఫ్రికాలో పెద్ద పెద్ద మైన్లో, లేకపోతే పెద్ద బిల్డింగ్ కట్టలో నేను కట్టలా.
నాకు ఐడియా ఉంది సార్. నేను సింపుల్గా అడుగుతున్నాను, నీరు సముద్రంలోకి వెళ్తాను, ప్రతి సంవత్సరం వెళ్తుంది. నేను తెలంగాణ భూభాగం ప్రాజెక్ట్
ఈ రోజుది కూడా నేను చెప్తున్నాను కదా, రైట్, నేనే, నాకు ఈరోజు పవర్ లేదు, నేను ఎమ్మెల్యేని కాదు, ఒక సిట్టింగ్ జడ్జిని వేసి Anil Kumar Yadav ఆ రోజుకి ఈ రోజుకి ఆ రోజున్న ఆస్తులు ఇస్కాన్ సిటీలో ఉన్న పొలాల వాల్యుయేషన్ ఈ రోజు ఎంత, ఈ రోజు ఆయనకు ఆస్తులు ఎంత కొన్నాడు, ఆయనే కాదు మీరు చెప్తున్న ఆయనకున్న ఐదు మంది ఏదైతే పేర్లు వేస్తున్నారో వాళ్ళకు వాళ్ళ పేర్ల మీద ఆస్తులు కానీ ఎంక్వైరీ చేయండి.
అనుకుందాం, ఒక సంవత్సరం నీరు రాలేదు, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the problem?
ప్రజలకు కూడా తెలియనియండి, అనిల్ లేదు, అనిల్ ఆస్తులు కూడగొట్టుకున్న ఒక అవినీతి పరుడు వెయ్యి కోట్ల ఆస్తి కూడగొట్టుకున్నాడు, తెలియనియండి, చెప్పండి, పర్లేదు, మీకే రాసిస్తానని చెప్తున్నాను. అమరావతికి పెద్ద ఫండ్ నాదే అవుద్దని.
నాకు ఐడియా ఉంది సార్.
రాజకీయాల్లో చాలామంది చాలా అవసరాలకి సాయం చేస్తారు.
నేను
ఈరోజు నేను
వెళ్తుంది. నీరు అది ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత లిఫ్ట్ చేస్తాం.
ఏడు సంవత్సరాల పాటు దాదాపు రెండు వందల మందికి రెండు వేలు చొప్పున పెన్షన్ ఇచ్చినా నేను ఈరోజు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సాయి చేతితో సాయం చేసిన ఈ చేతికి తెలియకూడదు అనుకునే మనస్తత్వం.
ఒకవేళ అనుకుందాం ఒక సంవత్సరం నీరు రాలేదు, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the problem?
ఇంత మాట్లాడుతూ ఉన్నారు.
ఇందులో జనాలు చేస్తాం కదా, మేము వెళ్ళి కాళేశ్వరం చెరువు పెట్టాం కదా స్వామి.
ఈ రోజు కూడా నెల్లూరు నగరంలో తెలుగుదేశం భార్యాభర్తలు నా నాశనం కోరుతూ మాట్లాడుతుంటారు.
నాకు ఐడియా ఉంది సార్.
అదే వాళ్ళ కూతురు పెళ్లికి నా గడప తొక్కి, ఆ రోజు కూడా తెలుగుదేశంలోనే ఉన్నారు వాళ్ళు, నా గడప తొక్కి నా బిడ్డకి సాయం చేయమంటే పది లక్షలు సాయం చేసినాను నేను.
ఈ జిల్లాలో ఎవరైనా చేయగలుగుతారా? నా నియోజకవర్గంలో నా మైనారిటీ సోదరులు అందరూ వచ్చి పలానా అతనికి సాయం చేయొద్దు అని చెప్తే తన బిడ్డకి మూడు రోజుల్లో లండన్లో పన్నెండు లక్షల ఫీజు కట్టాలి, సాయం చేయమని నన్ను అడిగితే అతను కూడా నా గురించి మంచిగా మాట్లాడేదానికన్నా కూడా రోడ్డుకి నా గురించి మాట్లాడుతున్నాను. మూడే మూడు రోజుల్లో లండన్లో నా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆ డబ్బు ఫీజు కట్టమని చెప్పి పిల్ల అతను ఎలా ఉన్నా కానీ బిడ్డ జీవితాన్ని మనకి ఎందుకని చెప్పి కట్టిన వాడిని నేను. ఈ విధంగా నా నా ఏ రోజు నేను ఇవన్నీ వచ్చి లక్ష రూపాయలు ఇస్తే పేపర్లోనూ టీవీల్లోనూ ఫోటోలు వేసుకొని అపర దానకర్ణులు అని చెప్పుకుంటున్న రోజుల్లో కూడా నేను ఎప్పుడు సాయం నేను చేసిన సాయం నేను చెప్పుకోలేదు, చెప్పుకోను కూడా. ఎందుకంటే మంచైనా చెడైనా దేవుళ్ళు లెక్కలేస్తాడు కాబట్టి. ఆ విధంగా నాకు చాలామంది సాయం చేసి ఉంటారు. దాన్ని నేను పది మందికి నాకు తోచింది సాయం చేశాను. నేను ఆస్తులు కూడగట్టుకున్నానా లేదా తేల్చండి. అంతేగాని నోటికొస్తే ఆఫ్రికాలో ఉన్నాయి పదా, ఆఫ్రికాలో చూడండి ఎక్కండి. ఎస్, నేను ఎలక్షన్ అయిన తర్వాత నేను వెళ్ళిన మాట వాస్తవం, తిరిగిన మాట వాస్తవం, ఏదో ఒకటి ట్రేడింగో గీడింగో చేసుకున్నాం, బండి నడవాలి కదా అనుకుంటే తప్పులేదు కదా. పెట్టుబడులే నేను పెట్టలా, అది కూడా తప్ప. ఖాళీగా ఉన్నా ఓడిపోయి ఉన్నా నేనే జగన్మోహన్ దగ్గరికి వెళ్ళి టైం అడిగాను, నాకు రెండు మూడు సంవత్సరాలు టైం ఏంటన్నా, నేను మళ్ళీ నిలదొక్కోవాలంటే అని చెప్పి అడిగాను. దానికి అయిపోయిందన్నమాట. సరే అయిపోయిందో లేదో ఆయనకి నాకు తెలుసు అనుకోండి. నేను ఈరోజు అడుగుతున్నా, let's call for sitting judge enquiry నా ప్రాపర్టీస్ మీద. మీరు ఊరికేనే చెప్తున్నారు కదా గవర్నమెంట్ మీది, అంతేగాని మీ పోలీసుల ద్వారా ఒక ట్రాన్స్పరెంట్ ఏజెన్సీ ద్వారా చేయాలి. అలాగే క్వార్ట్జ్కి సంబంధించి కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి అంత చేశాడు ఇంత చేశాడు అంత అంటున్నారు కదా. ఒక ఈడీ ఎంక్వైరీ చేసుకుందామా? రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు దాకా ఒక ఈడీ ఎంక్వైరీ పిలవండి. అత్యున్నతమైన ఎకనామిక్ అఫెన్స్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్, ఎవరు ఎత్తారు, ఏ మైన్లో నుంచి మెటీరియల్ ఎత్తారు, ఏ మైన్స్లో బ్లాస్టింగ్ జరిగింది, ఏ మైన్స్లో నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళింది, ఎవరు ఎవరికి ఇచ్చారు అన్నది ఈ రోజు దాకా ఎంక్వైరీ చేద్దాం రండి. నేనే అడుగుతున్నాగా రండి. అసలు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నుంచి ఈ గంట దాకా ఈ రోజు దాకా దాన్ని కూడా మీరు చెప్తున్నారు కదా తొందరలోనే మీరెవరైతే నాకు శ్రీకాంత్ రెడ్డి కలిసి చేశాం క్వార్ట్జ్ అని చెప్తున్నారో అదే వ్యక్తి ద్వారా ఖచ్చితంగా ఈడీ కోర్టులోనే పిటిషన్ వేస్తాను ఎంక్వైరీ చేయమని. నేను శ్రీకాంత్ రెడ్డి కలిసి చేస్తుంటే నా బినామీలు వేస్తుంటే నేను వేయాల్సిన అవసరం లేదు కదా, నేను చేయాల్సిన అవసరం లేదు కదా, తప్పకుండా చేస్తాను.
ఎవరో ఒకరిని పిలుచుకురావటం, వేయటం, మీరు ఒకవేళ రైట్ అరెస్ట్ చేస్తారు, ఒక ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై, నూట ఇరవై ఉంటా. మీరు పెట్టేసినంత మాత్రాన నాకేదో కొంతమంది శునకానందం పొందొచ్చు, కొంతమంది ఆనందపడచ్చు, బురద చల్లొచ్చు. ఈరోజు ఓపెన్గా ఇంతకన్నా ట్రాన్స్పరెంట్గా ఈరోజు నాకు పవర్ లేదు, ఏం లేదు, నా ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేయండి అని నేనే అడుగుతున్నా. లేదు క్వాంట్స్ మీద కూడా ఎంక్వైరీ చేయండి. ఈ రోజు దాకా ఎవరెవరు దొరుకుతారో అన్నీ బయటకు వస్తాయి కదా, ఎవరెవరు శునకానందం పడతారు. ఎందుకంటే ఎడంటే పోలీసులు చేయొచ్చు, ఈజీ మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు కదా. ఎవరు లేఅవుట్ వేసుకున్నా, పాప నా అనుచరులు వేసుకున్నా, ఎవరైనా వేసుకుంటే అది అనిల్ కుమార్ యాదవ్. నాకు నా అనుచరుల అకౌంట్లో పద్దెనిమిది కోట్లు పడ్డాయని చెప్పారు. స్టేట్మెంట్ రిలీజ్ చేయమనండి, ఏ అకౌంట్లో పడింది? మీరు చెప్పారు కదా నలుగురు అకౌంట్లో పద్దెనిమిది కోట్లు పడింది అని పేపర్ రాశారు కదా, రిలీజ్ చేయండి, మీ చేతిలో ఉంది కదా. ఎయిటీన్ క్రోర్స్ ఏ అకౌంట్లో పడిందో? రెండు వేల ఇరవై నాలుగు ముందు ఏ అకౌంట్లో ఎవరు పద్దెనిమిది కోట్లు వేశారో చెప్పమనండి. నేను విపిఆర్ గారు సంతోషం, మొత్తానికి విపిఆర్ గారు నేను చెప్పిన అలిగేషన్స్ కరెక్టే అని ఒప్పుకున్నందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. మేము క్వాడ్స్ చేసాము, మేము క్వాడ్స్ చేసాము అని చెప్పినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడన్నా ఆయన ఆయనే రెండు కంపెనీలు పెట్టామని చెప్పాడు. ఒకటి ఆయన, రెండోది నీ బినామీయా, అంతే కదా. నీ కింద ఉన్న నీ ఇంట్లో ఉన్న వ్యక్తి పేరు మీద ఇంకో కంపెనీ పెట్టావంటే అది నీ బినామీనే కదా. మేము ఇరవై నేను ఇరవై వేలే చేశాను, సంవత్సరం అంతా లక్ష చేసింది, పోయిన సంవత్సరం తొమ్మిది లక్షలు. సరే తొమ్మిదే ఆరా దాని మీద నేను డిబేట్ కూడా పెట్టదలుచుకోవట్లేదు. తొమ్మిది లక్షలు పోయిందా, ఆరు లక్షలు పోయిందా, ఎంత పోయిందా నేను డిబేట్ పెట్టుకోవట్లేదు. మేము ఇరవై వేలు చేసాం, లక్ష టన్నులు పోయింది ఈ సంవత్సరం. లక్ష టన్నులు పోతే ఫార్వర్డ్ తొంభై మంది చేశారని ఏదో మాట్లాడారు. నా ఆరు లక్షలు తొమ్మిది లక్షలు ఎంతమంది చేశారు? నూట ఎనభై మంది చేశారు. ఆ నూట ఎనభైలో అనిల్ కుమార్ యాదవ్ పేరుందా? ఆ నూట ఎనభైలో అనిల్ కుమార్ యాదవ్ చేసింది ఉందా? లేదే. మీరు చెప్తున్న ఇరవై వేల టన్నులు నేను కంపెనీ పెట్టాలనుకున్నాను, నాలుగు వందల కోట్లతో మంచి చేయాలనుకున్నాను అని అన్నారు. రైటు, నువ్వు కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు ఇరవై వేల టన్నులకి ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఎంక్వైరీ పంపించండి, దాన్ని కూడా అందరూ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పంపించండి, ట్వంటీ పర్సెంట్ తీసుకున్నారు తెలుస్తుంది. మీరు ఎందుకు మైన్స్ని ఓపెన్ చేయలేదు? ఫెమి ఎందుకు మా మైన్స్ని ఓపెన్ చేయట్లేదు? కార్టలని పోయింది, నా మీద పోలేదే. ఫెమి నా మీద పోలా, నీ మీద పోయింది.
రాజాగారి మైన్ వన్ ఇయర్ ఓపెన్ అవ్వాలా? చాలా మంది మైన్స్ ఎందుకు ఓపెన్ అవ్వాలా? మీ ట్వంటీ పర్సెంట్ కానీ మీ పాలసీకి సంబంధించిన దాని మీద కట్టలేని పరిస్థితుల్లో కాబట్టి లేట్ అయింది. మీ అంగీకరించిన తర్వాత ఓపెన్ అయింది, ట్వంటీ పర్సెంట్ తీసుకున్నారు. ఇది వాస్తవా కాదా? టెస్టింగ్ అన్నారు, పట్టుమని లీగల్ మైన్స్ పదో పన్నెండో ఉన్నాయి. టెస్టింగ్ ఎక్కడైనా మామూలుగా ఇక్కడున్న పాలసీ ఏంటంటే ఒక ఐదు కిలోలు ఫస్ట్ పంపిస్తారు, లేదా ఒక టన్ను పంపిస్తారు, లేదా మ్యాక్సిమం ఒక కంటైనర్ అంటే ఇరవై ఏడు టన్నులు పంపిస్తారు. పదిహేను మైన్లకి పదిహేను కంటైనర్లు అంటే ఎంత? మొత్తం మూడు వందల టన్నులు, ఇరవై వేల టన్నులు పంపిస్తారు ఎవరైనా టెస్టింగ్కి. నాకు తెలియదే, కానీ మీరు ఏది చెప్పినా మేము పెద్దోళ్ళమి, మేము చెప్తే సరిపోతుంది అనుకుంటే కాదు కదమ్మా.
REVANTH REDDY గారు అతి త్వరలోనే ఈ రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తో ఒక పెద్ద ఎత్తున సమావేశం పెట్టాలని కూడా నిర్ణయించడం జరిగింది.
రైట్, నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కంపెనీ మూసారు నాలుగు వందల కోట్లతో. ఆ కంపెనీ మీరు చైనాకు పంపించిన బృందంతోనే ఎగిరిపోయింది. అక్కడ ఒరే వాళ్ళు మేము సహకరించము, ఇది సెట్ కదా, అప్పుడే ఎగిరిపోయింది. మేము గ్రామీణ యువతకి మేము అవకాశాలు కల్పించాలనుకున్నాము. ఆ కంపెనీలో ఏం పనులు ఉంటాయో తెలిసిన, రాయెత్తుకు వస్తారు, రాయెత్తి మిషన్లు వేస్తారు, పౌడర్ వస్తుంది, ప్యాక్ చేస్తారు.
REVANTH REDDY గారు
దానికి ఏ పని ఏ పనులు ఉంటారు పాపం?
ఈ రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తో ఒక పెద్ద ఎత్తున సమావేశం పెట్టాలని కూడా నిర్ణయించడం జరిగింది.
లేబర్ ఉంటుంది అంతే కదా. మీరు ఆ పనిలే, మీరు ఉద్యోగం వెళ్తారు, సాఫ్ట్వేర్ పెట్టించండి ఓకే, లేదంటే ఇంక ఇండస్ట్రియల్ తీసుకురండి ఓకే. ఈ ఇండస్ట్రీలో మహా అంటే యాభై మంది పట్టుమని, లేదా వంద మంది.
REVANTH REDDY గారు.
ఇప్పుడు రొయ్యల ఫ్యాక్టరీ పెడితే రొయ్యలు వస్తుంది, ఏం పని అది? ఆడున్న మహిళలకి రొయ్య అంటే సేమ్ అంతే. ఇది దానికి మేము పెట్టాలనుకుంటే ఇది చేశారు అది చేశారు. మీరు ట్వంటీ. ఇది ఇంకొకటి, మీ కంపెనీ నుంచి, మీ కంపెనీలు ఆయనే చెప్పిన కంపెనీలు ఫిని లక్ష్మీ క్వార్ట్స్ నుంచి లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీకి, ఆ కంపెనీకి మైన్ లేదు, ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు. ఇదిగో లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీ, ఈ ధనలక్ష్మి మైనే లేదులేండి, అసలు ఇల్లీగల్ మైన్ పక్కన పెడదాం. ఈ కంపెనీకి దీనికి మైన్ లేదు, దీనికి ఎండిఎల్ లేదు, ఎక్స్పోర్టర్ కాదు. పది కోట్ల రూపాయల పైన డబ్బులు ఆ కంపెనీకి ఎందుకు కొట్టారు? నేను చెప్తాను ఎందుకు కొట్టారంటే, ఈ కంపెనీ మీరు మేము గతం నుంచి చెప్తున్న శోభారాణి, శ్రీనివాస మైన్, సిద్ధి వినాయక మైన్లో పర్మిషన్ లేని మైన్స్లో నుంచి బ్లాస్టింగ్ చేసి మెటీరియల్ ఎత్తి ఈ కంపెనీల ద్వారా ఎక్స్పోర్ట్ చేశారు కాబట్టి ఆ డబ్బులు ఈ కంపెనీకి కొట్టారు. ఇది వాస్తవమా కాదా?
ఒకటి ఎక్స్ప్లెనేషన్ అండి, మీ కంపెనీ నుంచి ఆ కంపెనీ ఎందుకు కొట్టారు? విపిఆర్ గారు చెప్పారు కదా, నా మీద విమర్శ చేస్తే నేను కామన్ విమర్శ కాదని ఇట్లా స్టేట్మెంట్లు మీరు తీయండి, అవునా కాదా? నిన్న ప్రశాంతమ్మ గారు చెప్పారు కదా, ఆడేసుకెత్తుతున్నారు ఇట్లాంటి అది మీరు ఏమన్నా ఇట్లాంటివి మాట్లాడిన అదే కదా మాట్లాడుతున్నాను సార్ నేను కూడా. మీ మైన్స్లో నుంచి ఈ మైన్కి ఈ కంపెనీకి ఎందుకు పది కోట్ల పైన క్యాష్ వచ్చింది? ఆ కంపెనీకి మైన్ లేదు, ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు, ఆ కంపెనీ ఎక్స్పోర్టర్ కాదు. ఆ మైన్లకి సంబంధించిన పెట్టిన సీసీ కెమెరాలు తీసుకెళ్తే ఆ కంపెనీలో ఆ మైన్లు ఇల్లీగల్ మైన్కి సంబంధించి గతం నుంచి నేను మొత్తుకుంటున్న మైన్స్లో నుంచి మెటీరియల్ ఎవరు ఎత్తారు, బ్లాస్టింగ్ ఎవరు ఎత్తారు? బోర్ బోర్ హోల్స్ ఎందుకు వేస్తారు బ్లాస్టింగ్కి? ఎక్కడ వేసారు? నేను పోయినసారి పెట్టినప్పుడు ఎంపీ గారికి ఒకటి చెప్పా, ఏమని? సిద్ధి వినాయక శోభారాణిలో ముప్పై వేల నుంచి లక్షకి, పదివేల నుంచి పాతిక వేలకి ఈ ఆరు నెలల్లో వెళ్ళింది, ఇన్ని టన్నులు ఉందని. అది ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. ఆ మెటీరియల్ని ఆక్షన్ చేస్తే మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు ప్రభుత్వానికి వస్తుంది. మీకు సంబంధించిన కాకపోతే అవి గవర్నమెంట్స్ ల్యాండ్స్ కాబట్టి వాటి మీద నోటీస్ బోర్డు పెట్టి ఆ మెటీరియల్ ఆక్షన్ చేయించండి, ఈ పత్రికల సమక్షంలోనే క్షమాపణ చెప్తాను అని చెప్పిన వాడిని నేను. అది కూడా చెప్పి మూడు నెలలు అయింది. ఈ రోజు కూడా చెప్తున్నా, చెప్పాడు కదా నిన్న, నేనే కాదు నా కింద వాళ్ళు చేసినా కూడా నా దగ్గరికి రానీను అని చెప్పిన వ్యక్తి. ఈరోజు నేను ఓపెన్గా చెప్తా ఉన్నా, శ్రీనివాస మైన్లో, సిద్ధి వినాయక మైను, శోభారాణి మైన్స్లో ఇంకా ఇల్లీగల్స్ జరుగుతూ ఉంది. అవి గవర్నమెంట్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిపోయిన మైన్స్ ఎందుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదు? ఆ మెటీరియల్ని ఎందుకు ఆప్షన్ పెట్టట్లేదు? ఆ మూడు వందల కోట్లు ఐదు వందల కోట్ల దోపిడీకి నీకు భాగస్వామ్యం లేకపోతే మీ కంపెనీ నుంచి ఈ కంపెనీకి ఎందుకు డబ్బులు పడ్డాయి? మీరు ఆప్షన్ పెట్టి పెట్టించండి, ఈ మైన్స్లో బోర్డ్స్ పెట్టించండి గవర్నమెంట్ మైన్స్ అని. ఇవన్నీ ఎందుకు చేయట్లేదు? మీకు వాటా లేకపోతే, మీ కంపెనీ నుంచి ఆ కంపెనీకి డబ్బు లేకపోతే, తూతు మంత్రం ఎవరన్నా విలేకరులు పెద్ద రాస్తే ఆ ఇంటికి పోయి దా దానా దాంట్లో చేస్తుంటారు. సాక్ష్యం లేదంటే సాక్ష్యం వచ్చా గంటలోనే రాష్ట్రం అంతా చూసా. ఇంకా చాలా ఉన్నాయి. ఆ శోభారాణికి మైన్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో ఫలాని వాళ్ళు, ఆ డాక్యుమెంట్ కూడా ఈరోజు తెద్దాం అనుకుని మర్చిపోయినా, అదే ఉంది. ఫలాని వాళ్ళు మా మైన్లో నాలుగు టిప్పర్లు నాలుగు హిటాచీలతో విపిఆర్ అనుచరుడు, ఆ పేరు నేను చెప్పదలుచుకోవట్లేదు, నేను ఆ పేరు ఎందుకు నా నోటితో ఆ పేరు వద్దు, కానీ ఇప్పుడు విపిఆర్ అనుచరుడు, ఆ అనుచరుడు మా వెనక ఉన్నాడు అని చెప్పి దౌర్జన్యంగా ఆ మైన్లో మైనింగ్ చేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ సైదాపురం పోలీస్ స్టేషన్లో పెడితే ఆ కంప్లైంట్ మీద ఎస్ఐ రాయటం కూడా జరిగింది. ఆ కాపీ కూడా నా దగ్గర ఉంది. నీ అనుచరులబ్బా, ఇదిగోండి ఎన్ని టిప్పర్లు మా వెనక ఆ వీపీఆర్ అనుచరుడు నేను సర్వేర్ నంబర్తో సహా ల్యాండ్ వస్తే ఎన్ని మిషన్లు ఎన్ని టిప్పర్లు అంటే నాలుగు ట్రాక్టర్లు, పద్నాలుగు టిప్పర్లు, రెండు మిషన్లతో. ఇది కూడా ఇస్తా కాపీ కావాలంటే. మీ అనుచరులు, మీ దగ్గరున్న అనుచరులు, ఆడియో కాల్ రిలీజ్ అయిన అనుచరులు. ఇంకా సైదాపురం అంతా చక్కర్లు కొడుతుంది. నేనే రోజు సైదాపురం గూగుల్ అడుగుపెట్టలే. ఇవన్నీ వాస్తవాలు. దాని మీద ఎంక్వైరీ పోదాం. మా డిఎస్పీ గారు, సిఐ గారు ఎవరో పిలిపించి ఎవరినో దగ్గర రాయించి కన్ఫెషన్ రాయరా అని చెప్పి దాన్ని పేపర్లో పెట్టి ఇవన్నీ వద్దు.
పత్రికా సమావేశాలకు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి కంటే ముందుగాల ముందర కూర్చొని కూర్చున్నాడు.
ఈడీకి వెళ్దాం బా.
ఇంతకుముందు నేను చూస్తున్నాను, పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు అంటే సీనియర్ రాగానే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఏ టీవీ అయినా ఉండొచ్చు.
నేనే చెప్తూ నేనే అడుగుతున్నాగా. ఇన్ని అవకతవకలు పెట్టుకొని నేను మంచి చేయాలనుకున్నాను. ఇంకోటి బా, నేను నేనేదో సిఎస్ఆర్ ఫండ్ పెట్టి సాయం చేశాడు అని చెప్పాను.
జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందర సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు, ఒకవేళ సీట్ లేకపోతే
దీని మీద కూడా చెప్తా. నాకు ఒక వంద రూపాయలు వచ్చింది కంపెనీ పెట్టిన కాబట్టి ముప్పై రూపాయలు ట్యాక్స్ కడతా గవర్నమెంట్లో.
ఒక బాధ్యత, ఒక గౌరవం, ఒక మర్యాద వాళ్ళకి
As per norms two percent one percent C S R ఖచ్చితంగా ప్రజలకి ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఆ కంపెనీకి ఉంది. That is a right. ఇప్పుడు నేను థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నానని చెప్పి నా డబ్బు ఏంటంట ఎగ్గొడితే తంతరు, కేసు కడతారు.
పత్రికా సమావేశం ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి కంటే ముందుగాల ముందర నేను చూస్తున్నాను.
అలాగే టూ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టాలి. నువ్వు ఖర్చు పెట్టాల్సిన హక్కుని తీసుకొని వచ్చి ఆ డబ్బులను ఒక కంపెనీ ఫౌండేషన్ వేసుకొని దాంట్లో వేసుకొని ఖర్చు పెట్టేసి నేను దానకర్ణుణ్ణి.
పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైన పత్రికా సమావేశంలో అంటే సీనియర్ రాగానే సీనియర్ ఏ పేపర్ అయినా ఉండదు, లేకపోతే ఏ టీవీ జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందర సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న
అది కాక ఏదైతే ఒక రైట్ ఎస్టాబ్లిష్ అయిందో గవర్నమెంట్ నుంచి సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు పెట్టాల్సింది కాక నీ ఆదాయంలో ఖర్చు పెట్టుంటే నువ్వు దానకర్ణుడు చెప్పు, ఒప్పుకుంటా నేను.
ఒక బాధ్యత.
ఇప్పుడు పాప మా డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఉంది, అరవై కోట్లతో హాస్పిటల్ కడుతున్నారని విన్నా.
పత్రికా సమావేశాలకు కూడా ఎవరు
నాకు తెలిసి దాదాపు వంద కోట్లు చారిటీ చేస్తున్నారు వాళ్ళు. అది చారిటీయో సిఎస్ఆర్ ఏదైనా అనుకో. దాంతో పోలిస్తే నువ్వేం చేయలేదు, వంద వాటర్ ప్లాంట్లు ఇచ్చావు, ఒక చిన్న స్కూల్ పెట్టావు, మూడు వందల మంది పెట్టావు. అది కూడా ప్రతి సంవత్సరం నువ్వు ఖచ్చితంగా ఏడు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీరాల్సిందే సిఎస్ఆర్ ఫండ్.
వాడు లోపలికి వచ్చేసి కంటే ముందుగాల ముందర కూర్చొని కూర్చున్నాడు. ఇంతకుముందు నేను చూస్తున్నాను.
లేకపోతే నీ మీద కేసు కట్టే పరిస్థితులు ఉంటాయి. అది కాకే నేను ఇంకా మంచి చేయాలనుకుంటున్నాను, నేత్రదానం చేస్తుంది కళ్ళకద్దాలని. నాకు ఏమీ లేకుండానే రెండు వేల పదిహేడులో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మందికి నెల్లూరు నగరంలో కంటి అద్దాలు తీసిచ్చినోడిని, నూట ఎనభై సర్జరీస్ చేయించినోడిని నేను.
గుండె భరోసా ద్వారా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ రోజులో నూట ఎనభై మంది నా దగ్గర ఆ టెస్టింగ్ ద్వారా చేసిన వాళ్ళ వల్ల మూడు సంవత్సరాల బిడ్డ దగ్గర నుంచి పది పదో క్లాస్ బిడ్డ దాకా ఆ రోజు వాళ్ళకి నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసి హార్ట్ సర్జరీ దగ్గర చేయించిన వాళ్ళు మేము. ఈ రోజు ఏదో నేను కంటి అద్దాలు ఇస్తాను, నేనేదో పెద్ద వినూత్న కార్యక్రమం తీసుకొస్తాను. ఈ స్టేట్లో కంటి భరోసా అనే కార్యక్రమం పెట్టి, రాజన్న కంటి భరోసాని పెట్టి రెండు వేల మందికి కంటి అద్దాలు ఇచ్చి నూట ఎనభై మంది ఆపరేషన్స్ దగ్గరుండి చేయించినాం మేము. అలా అందరం కూడా ఎక్కడికో ఒక దగ్గరికి మాకేం సిఎస్ఆర్ ఫండ్లు లేకపోయినా మంచో చెడో మేము చేసినాం. అబ్బా, నీ హక్కుని నువ్వు నా సేవరంగా తెలివిగా ప్రజలకు తెలియదు, పాపం అమాయకులకు తెలియదు కాబట్టి దాన్ని ఒక ఫండ్ వేసుకొని విపిఆర్ ఫౌండేషన్లోకి వేసుకొని వాటర్ ప్లాంట్లు వేసుకొని కొందరు చేత అయిన దేవుడు దానకర్ణుడు దెయ్య ఏదో కర్ణుడు చెప్పుకో తప్పులేదు. నీ నీ భజన చేసుకోవడంలో తప్పులేదు, నువ్వు గొప్పడు తప్పులేదు, నీ మంచో చెడో నీ ఉంటే ఓకే, దేని దాన్ని అడగట్లా. నేను అడిగేదల్లా ఈ వాస్తవాలు కాదా? ఆ రోజు మాకు సంబంధమే లేదన్నారు, ఈరోజు సంబంధం ఏంటి వచ్చింది? ట్వంటీ పర్సెంట్ మేము లీగలే అంటున్నారు. లీగల్ మైండ్ వాళ్ళ దగ్గర కూడా ట్వంటీ పర్సెంట్ తీసుకుంటున్న గొప్ప మనుషులయ్యా మీరా. ఎవడన్నా తప్పు చేస్తుంటే వాడి దగ్గర తీసుకున్నాడంటే కూడా అర్థం ఉంది. అన్ని పర్మిషన్స్ ఉండి, అన్ని హక్కులు ఉండి మాకు పర్మిషన్ డబ్బు ఇరవై పర్సెంట్ కట్టకపోతే మైన్ ఓపెన్ చేయకుండా కలెక్ట్ చేసిన మహానుభావులు మీరు. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి పోవు. ఈడీ ఎంక్వైరీ చేస్తే ఎవరెవరు అకౌంట్స్లో వైట్లు పడ్డాయి, ఎవరెవరు అనుచరులు వ్యాపారాలు చేశారు, ఎవరెవరు అనుచరులతో ఈ రోజు కలిసి వ్యాపారాలు చేస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి కదా. నేను ఏడు వేలు తీసుకున్నానని చెప్పారు, ఆ ఇల్లీగల్ ముప్పై వేలు అంటున్నారు కదా, ఆ ఇరవై ఐదు వేలు ఎవరికి అకౌంట్?